కాంగ్రెస్ సీనియర్ లీడర్ పిట్రోడా వ్యాఖ్యలు పొలిటికల్ గ్రౌండ్లో దుమారం రేపుతున్నాయి. ప్రధాని మోదీ నుంచి దక్షిణాది నటి ప్రణీత వరకు పిట్రోడా పిచ్చికూతలపై మండిపడుతున్నారు. దేశాన్ని విభజించడమే కాంగ్రెస్ లక్ష్యంగా మారిందని మోదీ దుయ్యబట్టారు. ఇంటా బయట విమర్శల దాడి పెరగడంతో దిద్దుబాటు చర్యలు చేపట్టింది. పిట్రోడా ఐఓసీ చీఫ్ పోస్టుకు రిజైన్ చేశారు. ఆ వెంటనే ఖర్గే ఆమోదముద్ర వేశారు.
లోక్సభ ఎన్నికల వేళ కాంగ్రెస్ సీనియర్ నేత శామ్ పిట్రోడా వ్యాఖ్యలు మంట పుట్టిస్తున్నాయి. కాంగ్రెస్కి షాక్ కొడుతోంది. వారసత్వ పన్నుపై మాట్లాడి వివాదంలో చిక్కుకున్న పిట్రోడా తాజాగా భారత్పై చేసిన జాతి వివక్ష వ్యాఖ్యలు తీవ్ర వివాదంగా మారాయి. The statesmen పత్రికకిచ్చిన ఇంటర్వ్యూలో భారత ప్రజాస్వామ్యం భిన్నత్వంపై పిట్రోడా కామెంట్ చేశారు. తూర్పున ఉన్నవారు చైనీయుల్లా, పశ్చిమవాసులు అరబ్బుల్లా, ఉత్తరాది వాళ్లు శ్వేతజాతీయులుగా, దక్షిణాది వాళ్లు ఆఫ్రికన్లుగా కనిపిస్తారని పిచ్చికూతలు కూశారు. ఈ వ్యాఖ్యలు దేశంలో తీవ్ర దుమారంగా మారాయి. ప్రధాని మోడీ పిట్రోడా వ్యాఖ్యలపై స్పందిస్తూ ఇలాంటి వ్యాఖ్యల్ని తెలంగాణ, కర్ణాటక సీఎంలు అంగీకరిస్తారా అంటూ ప్రశ్నించారు. ఈశాన్య భారతదేశంలో వారు చైనీస్లా కనిపిస్తున్నారని కాంగ్రెస్ అంటోంది. దేశం ఇలాంటి వాటిని అంగీకరించగలదా? కాంగ్రెస్ దక్షిణాది ప్రజల్ని ఆఫ్రికన్లలా చూస్తోందా? వారు దీన్ని అంగీకరిస్తారా అని ప్రధాని మోడీ అడిగారు. చర్మం రంగు నల్లగా ఉండేవారు ఆఫ్రికా వారిని శామ్ పిట్రోడా అనడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. దేశ ప్రజల్ని చర్మం రంగును బట్టి వర్గీకరిస్తారా? అది తామున్నంత వరకు జరగనివ్వమంటూ ధ్వజమెత్తారు.
कांग्रेस को लगता है कि जो लोग नॉर्थ ईस्ट के लोग हैं वो चाइनीज की तरह लगते हैं। क्या ऐसी बातें देश स्वीकार कर सकता है क्या? कांग्रेस को लगता है कि साउथ इंडिया के लोग अफ्रीकन जैसे दिखते हैं। मैं जरा सीतारामैया जी से पूछना चाहता हूं, क्या कर्नाटका के लोगों पर यह आरोप आप स्वीकार करेंगे क्या? मैं तेलंगाना के कांग्रेस के मुख्यमंत्री को पूछना चाहता हूं, क्या वे इस प्रकार के आरोप को स्वीकार करेंगे क्या?
భారతదేశం ఆక్రమణదారుల భూమి అని కాంగ్రెస్ నమ్ముతోందన్నారు BJP Tamil Nadu chief Annamalai. Congress party మనస్తత్వం, ఆలోచన అలాగే ఉంటుందని విమర్శించారు. ఇక కేంద్ర మంత్రి స్మృతి ఇరానీ కూడా కామెంట్ చేశారు. గాంధీ కుటుంబ నిజస్వరూపాన్ని ఇవాళ శామ్ పిట్రోడా బయటపెట్టారన్నారు కేంద్ర మంత్రి స్మృతి ఇరానీ. ఇప్పటి వరకు పిట్రోడా వ్యాఖ్యలను గాంధీ కుటుంబం ఖండించలేదని, అతడితో సంబంధాలు కూడా తెంచుకోలేదని ఆరోపించారు స్మృతి.
अब तक गांधी परिवार ने उनके इस कथन का न खंडन किया। विशेषतः पाकिस्तान ने भी जो हमारे देश के चुनाव में हस्तक्षेप करने का दुस्साहस किया, पाकिस्तान के समर्थन को भी अब तक गांधी परिवार ने ठुकराया नहीं।
స్టార్ హీరోయిన్ ప్రణీత సుభాష్ తన ఫోటోను షేర్ చేస్తూ నేను దక్షిణ భారతీయురాలిని, భారతీయురాలిలా కనిపిస్తున్నానా అంటూ కామెంట్ రాశారు. శామ్ పిట్రోడా చేసిన వ్యాఖ్యల వీడియోను కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ పోస్ట్ చేయగా దాన్ని రీట్వీట్ చేస్తూ ప్రణీత తన పోస్ట్ పెట్టారు. దీనిపై స్పందించిన నెటిజన్స్, మనం ఇండియన్స్ కానీ శామ్ పిట్రోడాకు ఆఫ్రికా వాళ్లలా కనిపిస్తున్నాం అంటూ తీవ్ర వ్యాఖ్యలు చేస్తున్నారు.
ఇంటా బయట తీవ్ర విమర్శలు రావడంతో స్పందించిన కాంగ్రెస్ సీనియర్ నేత జైరాం రమేష్ దిద్దుబాటు చర్యలు చేపట్టారు. ఇలాంటి వ్యాఖ్యలు చేయడం దురదృష్టకరమని, దీన్ని ఎవరూ ఆమోదించరంటూ పోస్టు పెట్టారు. అటు ఈ వివాదం తీవ్ర రూపం దాల్చడంతో కాంగ్రెస్ పార్టీ ఓవర్సీస్ విభాగం చైర్మన్ పదవికి శామ్ పిట్రోడా రిజైన్ చేశారు. ఆ వెంటనే ఏఐసీసీ చీఫ్ ఖర్గే ఆమోదించారు. ఎన్నికల వేళ పార్టీకి నష్టం తెస్తుందన్న ఉద్దేశంతో తక్షణ చర్యలు చేపట్టారు. ఎంత చికిత్స చేసినా ఈ గాయం మాత్రం ఇప్పట్లో మానేట్లు లేదు.